జై భీమ్ అందరికీ.
అందరికీ జై ఇన్సాన్.
రేపు మన ఎంఎన్ఎస్ కార్యకర్తలందరూ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి జరపవలసిందిగా కోరుతున్నాము. మీ దగ్గర ఉన్న ఫోటో కానీ లేదా బుక్ కానీ మన వాట్సాప్లో పెట్టండి. దగ్గరలో ఉన్న కార్యకర్తలతో అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మంచిగా జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి సభ్యుడు ఇందులో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా, తర్వాత వాట్సాప్లో ఈ బుక్లోని విషయాన్ని అందరికీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము.
ఫ్రెండ్స్ అండ్ వెల్ విషర్స్, ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులారా, నాయకులారా, వివిధ హోదాల్లో బాధ్యత నిర్వహించే మంచి మనుషులారా, అందరికీ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ మీ ముందు ఒక చిన్న విన్నపం, ప్రతిపాదన. ప్రతి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యుడు ఏప్రిల్ 11వ తేదీ సాంస్కృతిక విప్లవ పునర్జీవన ఉద్యమ పితామహుడు, భారతదేశ సంఘ సంస్కర్త అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఏప్రిల్ 11. కాబట్టి మీరందరూ ఆయన పుస్తకాలు చదవండి, వ్యాసాలు చదవండి, ఆయన ఫోటోని వాట్సాప్ స్టేటస్గా పెట్టండి. అలాగే ముందే ప్లాన్ చేసుకొని మీ కుటుంబంలో ఆయన గురించి చర్చించుకోండి, మీ కాలనీలో చర్చించుకోండి, మీ మండలంలో ఒక చిన్న సదస్సు పెట్టుకోండి, జిల్లాలో కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించండి. ఆ దంపతులు సంఘ సంస్కరణ చేయకుంటే ఇప్పుడు ఇంకా అజ్ఞానం పెరిగిపోయేది. ఇప్పుడు మన చుట్టూ ఉన్న మూఢత్వము, అజ్ఞానము, మతము, రకరకాలవి అర్థం లేనివన్నీ చూసి మనం చీదరించుకుంటున్నాం, అసహించుకుంటున్నాం. కానీ 150 సంవత్సరాల క్రితమే పూలే దంపతులు దీన్ని గుర్తించి మన వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారని విజ్ఞాన బాట పట్టించడం కోసం పుస్తక బాట పట్టిస్తూ పాఠశాలను నడిపించారు. సంఘ సంస్కరణ కోసం అర్థం లేని ఆచారాలని, మూఢనమ్మకాల కట్టుబాట్లని కాలరేశారు. దండల పెళ్లిళ్ళు చేశారు. సత్యశోధక సమాజాన్ని స్థాపించి ఎన్నో పెళ్లిళ్ళు కూడా చేశారు. మరి అలాంటి ఒక సంఘ సంస్కర్తలకి ఏప్రిల్ 11న ప్రతి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కార్యకర్త, నాయకుడు సెలబ్రేట్ చేసుకోవాలని, మీకు తోచిన విధంగా ప్లానింగ్ చేసుకోవాలని, అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని ప్రాంతాల్లో గుప్పెడు మందితో అయినా, 10 మందితో అయినా మీరు ఆయన గురించి చర్చిస్తూ ఒక ఫోటో దిగి మాకు పంపించాలని, వీడియో చేస్తే వీడియో కూడా మాకు పంపించాలని, అందరూ బాధ్యతగా ఫీల్ అయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుతున్నాను. ప్రతి కార్యకర్త నిర్వహించు లేదా పాల్గొను లేదా అధ్యయనం చేసి నీకు నువ్వుగా నీ సమాజానికి ప్రచారం చేయాలని ఈ సందర్భం కోరుతున్నాం. మర్చిపోకండి, ఏప్రిల్ 11 తప్పనిసరిగా జరపండి. ఆ రోజు ముస్లింలకి రంజాన్ పండుగ కాబట్టి అందరికీ సెలవు ఇచ్చారు. ఈ సెలవు దినాన్ని మీరు సమాజ చైతన్యం కోసం జీవితమంతా దారపోసిన పూలే కోసం కేటాయిస్తారని ఆశిస్తున్నాము. Wish all the best, friends. మేము కూడా వీలైన చోట పాల్గొంటాము, నిర్వహిస్తాము. అలాగే మర్చిపోకండి, ఏప్రిల్ 14వ తేదీన
అందరూ ట్యాంక్ బండ్ మీద కలుసుకుందాం, వచ్చేయండి ప్లీజ్.
బ్లాక్ షర్ట్లో రావండి. జై భీమ్.
జై భీమ్.
జై ఇన్సాన్.